అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదండి, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్నా తీసేసుకోవచ్చండి. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఈవెన్ కస్టమైజేషన్తో సహా మీకు బ్లౌజెస్, ఫ్రాక్స్ ఏవి మగ్గం వర్క్స్ ఏవి కావాలి అన్నా మేము చేసిస్తాము. అండ్ ఆన్లైన్ కొరియర్స్ కూడా మీ దగ్గర ప్రోడక్ట్ ఉంటే శారీస్ అవి మాకు పంపించడం, మేము డిజైన్ చేసి పంపిస్తాము. అండ్ మా దగ్గర తీసుకున్న శారీస్ బ్లౌజెస్ కావాలి అన్న కస్టమైజ్ చేస్తాం అనమాట. ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ స్కిప్ చేయొద్దండి. లుక్ చాలా బాగుంది, మిస్ అయిపోతారు స్కిప్ చేశారంటే. చంద్రహారం అండి, మన ఛానల్లో ట్రెండింగ్ అంటే ట్రెండింగ్. ఎన్ని రకాలు తెచ్చినా సరే మన ఛానల్లో ఫుల్ వాంటింగ్ ఉండే చంద్రహారము. ఈసారి ఏంటంటే డిఫరెంట్గా చాలా పెద్ద సైడ్ బోన్స్తో తెచ్చేసాను. ఈసారి వచ్చేసి డిఫరెంట్ లుక్ వచ్చేలాగా చాలా పెద్ద సైడ్ బోన్స్తో తెచ్చేసాను అనమాట. ఇలా వస్తుంది అండ్ నైన్ లైన్స్లో వస్తుంది. అండ్ లెంత్ అయితే ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, same length. Sankranti special offer సేల్లో వస్తుందండి. Just eight hundred and ninety nine free shipping. Normal price వచ్చేసి లెవెన్ హండ్రెడ్, బట్ ఇప్పుడు ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలా చూడండి ఎంత బాగుందో మీకు అర్థమైపోతుంది. ప్రీమియం క్వాలిటీ, మైక్రో ప్లేటెడ్. ఇంకా డిజైన్ అయితే వేరే అంటే వేరే లెవెల్, హెవీ లుక్ వస్తుంది. ఒక్కటి వేసుకున్న కూల్ అండ్ ప్లెజెంట్గా ఎంత స్టైలిష్గా ఉంటుందో. ఇప్పుడు ఇట్లాంటి బ్లాక్ శారీ, ఇంత ట్రెండీ శారీ బ్లౌజ్ కూడా ఇదే వేసుకుంటే ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సో ఇలా చూడొచ్చు, నైన్ లైన్స్తో వచ్చేస్తుంది, చాలా హెవీ లుక్ వస్తుంది. ఇదంతా కూడా మంచిగా సీజెడ్ స్టోన్ అనమాట. ఇక్కడ వైట్ కలర్ అన్కట్ స్టోన్ కానీ, ఇక్కడ సీజెడ్ స్టోన్ కానీ, ఇక్కడ కూడా అన్కట్ స్టోన్ అనమాట. మొత్తం ఇలా వచ్చేస్తుంది. డిజైన్ అయితే సూపర్ హైలైట్ ఉంది, ప్రీమియం క్వాలిటీ తోటి, micro plated with premium quality తోటి చాలా చాలా బాగుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. లుక్ వైజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది లుక్ అనేది. ప్రెజెంట్ నేను వేసుకున్నది కూడా సేమ్ యాజ్ it is అండి. లుక్ అయితే వేరే వేరే లెవెల్ ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. పక్కా పక్కా ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. Just eight hundred and ninety nine free shipping అండి. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ, ప్రెజెంట్ నేను వేసుకున్న శారీనే చూపిస్తున్నాను. ఫస్ట్ శారీ డీటెయిల్స్ ఇస్తాను. శారీ వచ్చేసి మంచి కలంకారీ థీమ్లో వస్తుంది, pure black colour. And blouse వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. శారీలో బ్లౌజ్ ఫ్రంట్ అయితే ఇక్కడ నెక్ వచ్చేలాగా ఇలా ఒక పార్టిషన్ అనేది తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి డబల్ హ్యాండ్ ఇలా తీసుకున్నాను. హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా రావాలి, విత్ పైపింగ్తో తీసేసుకున్నాను. ఇలా చూడొచ్చు, హ్యాండ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను అనమాట.
అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ కూడా ఇలా వస్తుంది. మీకు ఇలాగ కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. అండ్ హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా తీసుకున్నాను. మంచి బ్లాక్ కలర్ శారీ శారీ వచ్చేసి చాలా బాగుంది. మొత్తం ప్లెయిన్ వచ్చేసి మిడిల్లో ఇలా కలర్స్గా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఫ్లవర్ ప్యాటర్న్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. అండ్ శారీ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ బార్డర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి ప్యూర్ క్రేప్ వచ్చేస్తుంది. క్రేప్ పైన ఇలాగ మొత్తం కలంకారీ థీమ్లో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి సిల్వర్ లైన్స్ వస్తాయండి, ఇలా వస్తుంది. అండ్ శారీ వచ్చేసి షిఫాన్ మెటాలిక్ జార్జెట్ అండి. లైట్ వెయిట్లో ఉంటుంది, లైట్గా షైనింగ్ అవుతుంది, ఓవర్గా కాదు, చాలా లైట్గా షైనింగ్ అవుతూ మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది అనమాట. శారీ ఓవరాల్ లుక్ అయితే ఆల్రెడీ నేను వేసుకున్నాను కదా, ఇలా వస్తుంది. శారీని ఒక్కసారి డీటెయిల్గా కూడా చూపిస్తాను. అండ్ శారీ చూడొచ్చు, ఇలా వస్తుంది. ప్యూర్ బ్లాక్ కలర్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చున్నాయి ఫ్లవర్ ప్యాటర్న్లో. అండ్ పై వైపు కింద వైపు బార్డర్ వచ్చేసి మనకి మంచిగా ఇలా కలంకారీ థీమ్లో ఇచ్చేస్తున్నారు. మంచి మల్టీ కలర్లో ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ కూడా దీనికి తగ్గట్లు ఎక్సలెంట్ వచ్చింది. ఇది పై వైపు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నదిగా జెరీ వీవింగ్తో ఇచ్చున్నారు, సిల్వర్ కలర్ జెరీ వీవింగ్ అనమాట. అండ్ శారీ ఓవరాల్గా చూడొచ్చు, ఇలా బుజ్జి బుజ్జి బుటీస్ తోటి మంచిగా ఫ్లవర్ బంచెస్ తోటి ఇలా వచ్చేసింది అనమాట. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ బ్లౌజ్ ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, చిన్న చిన్న బుటీస్తో వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా ఇచ్చున్నారు అనమాట. Plain same crepe, soft crepe ఉంది కదా, అలా ఇచ్చేసి ఇలా లైన్ ఇచ్చున్నారు. నేనేంటంటే ఒక లేయర్ క్రేప్ పెట్టాను, ఒక లేయర్ వచ్చేసి బ్లౌజ్కి ఇక్కడ పార్ట్ ఉంది కదా, ఇది పెట్టేశాను అనమాట. అండ్ ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఇలా తీసుకున్నాం. మీకు ఇలాగ కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. అండ్ శారీ ఎక్సలెంట్ అండి, పన్నా కానీ శారీ లెంత్ కానీ అంతా కూడా. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచి కలంకారీ థీమ్లో హై లుక్ వచ్చేస్తుందండి. పళ్ళు అయితే సూపర్ హైలైట్ అని చెప్పచ్చు, చాలా బాగుంది. బ్లాక్ లవర్స్కి అయితే సూపర్ అని చెప్పాలి, అసలు ఎక్సలెంట్. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం మంచిగా రత్నావళి colour and red colour and pink, yellow, all colours. ఇది కలర్ ఉంది లేదు అనుకుంటూ ఆల్ కలర్స్ తోటి ఇలా వస్తుంది బార్డర్. మంచి హైలైట్ లుక్ అండి బార్డర్ వచ్చేసి. అండ్ శారీ ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చండి, చాలా బాగుంది. మంచి ప్రిటీ లుక్తో వచ్చింది. ఫ్రిల్స్ కూడా చాలా ఎక్కువ వచ్చున్నాయి, పన్నా కూడా సూపర్ హైలైట్ ఉందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. Thank you.